మా ఊరి బోనాలు ఎలా జరిగాయి, పొంగల్ ఎలా చేశాము, బోనం ఎలా తయారు చేశాము చూద్దాం. హాయ్, మా మాట ఛానల్కి స్వాగతం. ప్రతి సంవత్సరం లాగే ఈ ఏడాది కూడా మా ఊర్లో బోనాలు జరిగాయి. కానీ ఈసారి నాకు ఇంకాస్త స్పెషల్గా చేసుకోవాలనిపించింది. అందుకే మా అమ్మవారి కోసం నా చేతులతోనే బోనం సిద్ధం చేయడం మొదలుపెట్టాను. ముందుగా ఒక పేపర్ మీద అమ్మవారి రూపం గీసుకొని కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కుండను కడిగి పసుపు రాసి కుంకుమ పెట్టి స్టవ్ కూడా పసుపు కుంకుమ పెట్టేసి స్టవ్ మీద పెట్టాను. స్టవ్ మీద పెట్టి 1 లీటర్ పాలు పోసి అర లీటరు నీళ్లు పోసాం. అలా నీళ్లు కలిపితేనే పాయసం బాగా వస్తుంది. పొంగే వరకు మూత తీయకూడదు, ఇది పెద్దల మాట గుర్తుంచుకోండి. అలా మూత పెట్టేసి పొంగిన తర్వాత బియ్యం 3 సార్లు అలా చుట్టూ తిప్పి దాంట్లో వేసేయాలి.
దీనికోసం వెయిట్ చేస్తున్నాను.
అవి పొంగొచ్చే లోపల సోలడు గిద్దెడు బియ్యం, దాంట్లోకి సగ్గు బియ్యం అవి కడిగి పక్కన పెట్టుకోండి.
ఏం కాదు.
కొంచెం శనగపప్పు కూడా, అవి మెయిన్ దాంట్లో. సోలడు గిద్దెడు అంటే మీకు అర్థం కాకపోతే అర కేజీ రైస్. చూసారా ఎలా పొంగు వస్తుందో? అలా పొంగు వచ్చేసాక మూత తీసి 5 సార్లు బియ్యం వేయండి. తర్వాత వాటర్ తీసేసి మొత్తం వేసేయండి దాంట్లో. అది ఉడుకుతూ ఉంటుంది. అలా ఉడికే లోపల 3/4 కేజీ బెల్లాన్ని తీసుకొని బాగా నలగొట్టి ఇలా ఒక గిన్నెలో వేసేసుకోండి. దాంట్లో అది స్టవ్ మీద పెట్టి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. బెల్లంలో చాలా వేస్ట్ వస్తుంది కదా, అందుకని కరగపెట్టి పాయసంలో పోసుకుందాం. ఇలా కరగబెట్టేసుకొని ఈ లోపు అన్నం ఉడికింది. అన్నం ఉడికిందో లేదో ఇలా చేత్తో అనుకొని చూసుకొని మీకు మెత్తగా అనిపిస్తే బెల్లం కరగబెట్టి పక్కన పెట్టుకున్నా కదా, అది ఒక స్టెయినర్ తీసుకొని పోసేయండి దాంట్లో. అది బాగా మిక్స్ చేసి కలిసింది అనిపించాక కొంచెం యాలకుల పొడి, పంచదార 100 గ్రాములు, నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడకనియండి బెల్లం వేసినాక కూడా. లాస్ట్ ఇలా కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోకపోతే పాయసం టేస్ట్గా ఉండదు, గుర్తుపెట్టుకోండి. కన్ఫామ్గా వేసుకోండి. కొంచెం ఇంచ్ 1 మినిట్ అలా మొత్తం కలిపేసి దించేసుకోండి. అలా దించేసుకున్నాక నేను బోనం రెడీ చేయటం మొదలుపెట్టాను. ఇందాక పేపర్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, పసుపు రాసి కుండకి మళ్ళీ ఆ పేపరు దాని మీద అంటించినట్టు అంటించి ఎక్కడ కట్ చేసామో అక్కడ కుంకుమ అద్దండి. ఇలా చూసారా ఎంత నీట్గా వస్తుందో. అలా అప్లై చేసినాక మొత్తం అయిపోయింది అన్నాక పేపర్ తీసేయండి, అప్పుడు నీట్గా వస్తుంది.
చూసారా ఎంత అందంగా ఉందో. తర్వాత వైట్ దారం తీసుకొని 5 లైన్స్ పోసుకొని దానికి పసుపు రాసి ఇలా వేపాకు కట్టండి. నేను అమ్మవారికి అలంకారంగా కట్టాను, ఇది మీ ఇష్టం, ఎలా అయినా కట్టుకోవచ్చు. తర్వాత ఒక మల్లెపూల మాల, ఏదో ఒక మాల పూలు తీసుకోండి, ఇలా కట్టండి. చూసారా బోనం ఎంత అందంగా రెడీ అయిందో. ఈ బోనాన్ని తీసుకొని మన ఇంట్లో పూజ గదిలో పెట్టి అమ్మవారికి సారా లాగా బ్లౌజ్ పీసు, బ్యాంగిల్స్, చీర కూడా పెట్టుకోవచ్చు. మేము బ్లౌజ్ పెట్టాం. కుంకుమ, నిమ్మకాయలు, పూలు, కొబ్బరికాయ ఇంకేమైనా పెట్టాలి అనుకుంటే అవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా మన పూజ గది ఎదురు పెట్టుకొని దండం పెట్టుకొని ఇంకా బోనం ఎత్తుకోండి. ఇప్పుడు బోనం ఎత్తుకున్నాం మేము. అలా స్టార్ట్ అయ్యాం. మా ఊర్లో మహాలక్ష్మి అమ్మవారు అని వేప చెట్టు దగ్గర ఇలా బోనం దించి పూజ చేసుకుంటాం. ఇక్కడ పూజ చేసుకున్నాక మళ్ళీ అందరం ఇక్కడ కలిసి మా పోలేరమ్మవారి దగ్గరికి వెళ్తాం. ఇలా ఇక్కడ పూజ చేసేసాము. చేసేసి అందరూ కలిసి బోనం ఎత్తాం. మళ్ళీ ఇక్కడ అందరం కలిసి బోనం ఎత్తుకున్నాక మా ఊరు మొత్తం తిరిగి పోలేరమ్మ దగ్గర దించాము. ఇక్కడ దించినాక అన్నీ అమ్మవారి దగ్గర పెట్టుకొని అందరూ నమస్కరించుకొని పూజ చేసుకుంటారు. ఇక్కడ మీకు కనిపించే దాంట్లో స్వయంభూ వెలిసిన అమ్మవారు పక్కన ఉన్నారు, కనిపించారా? లెఫ్ట్ సైడ్ ఉంది స్వయంభూ వెలిసిన అమ్మవారు. స్ట్రైట్గా కనిపిస్తుంది మీకు అమ్మవారు, స్థాపించిన అమ్మవారు స్ట్రైట్గా కనిపిస్తూ ఉంటారు. అలా అమ్మవారికి పూజ చేసుకొని అందరూ ప్రసాదాలు తీసుకొని చూశారుగా పూజ చేసుకున్నాం. ఎలా జరిగిందో చూస్తే తెలిసిపోతుంది. అలా ఆషాఢంలో మా ఊరి బోనాలు చేశాం. వీటిల్లో ఎక్కడైనా తప్పు కనిపిస్తే పట్టించుకోకండి, మాకు తెలిసింది చేశాము. మీరు ఎలా చేసుకున్నారో కూడా చెప్పండి కామెంట్స్లో. ఇలానే మా ఊర్లో బోనాలు జరిపాం. మీ ఊర్లో ఎలా జరుపుకున్నారో కామెంట్లో చెప్పండి. మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని. Thank you.